హాయ్ ఫ్రెండ్స్, మా ఊరిలో బీరప్ప పండగ జరుగుతుంది అని లాస్ట్ వీడియోలో చెప్పాను. నెక్స్ట్ జరిగే కార్యక్రమాల్లో వీడియోలో చూద్దాం. పూర్తి గుడి నిర్మాణము తర్వాత గుడి చుట్టూ ప్రాంగణం అంతా శుభ్రం చేసి గుడి ప్రారంభం విగ్రహ ప్రతిష్టతకు పచ్చని తోరణపాకుతో రకరకాల పూలతో పెద్ద పెద్ద పందిళ్ళు యజ్ఞాలకు హోమాలకు ఏర్పాటు చేశారు. గుడి అర్చకులు ఇతర పుణ్యక్షేత్రాల నుంచి ప్రముఖ అర్చకులు హోమాలు యజ్ఞాలు జరిపించడానికి కుల సంఘ పెద్దలు ఆహ్వానించారు. ముందుగా గుడిలో గోమాత పంచకం చల్లి శుద్ధి చేసి కొబ్బరికాయలతో నిమ్మకాయలతో గుమ్మడికాయలతో గుమ్మడికాయ మీద హారతి కర్పూరం పెట్టి దిష్టి తీసి పూజా కార్యక్రమం ప్రారంభం చేశారు. పెద్దలంతా కలిసి అర్చకులు చెప్పిన విధంగా గణపతి పూజ ప్రారంభించారు. ఆ తర్వాత నవగ్రహ పూజ చేసి అందులో భాగంగా గౌరీమాత పూజ చేసి గుడిలో మొదటి పూజ ప్రారంభం చేశారు. మొదటి పూజలో భాగంగా గంగా సేకరణ, అఖండ దీపారాధన, శ్రీ గణపతి గౌరీ పూజ, రక్షాబంధన, పంచగవ్య స్థాపన ప్రవేశము, రోహణము, యాగశాల ప్రవేశము, స్థాపిత మండపారాధన, క్షేత్రపాలక పూజ, అగ్ని ప్రతిష్టాపక మంగళహారతి, మంత్రపుష్పము, మూలమంత్ర ఆహ్వానము, అష్టోత్తర సుగంధము, కలశస్థాపనము.
ఓం హ్రీం యోగిని యోగిని యోగీశ్వరి యోగ భయంకరి సకల స్థావర జంగమస్య ముఖహృదయం మమ వశం ఆకర్షయ ఆకర్షయ స్వాహా.
మూలమంత్ర ఆహ్వానము, అష్టోత్తర సుగంధ, కలశస్థాపన, జలాది వాహన ఆరతి పుష్పమంత్రము. తర్వాత భాగంలో లక్ష్మీ గణపతి నవగ్రహ రుద్రాదేవి చండీ హోమాలు, విగ్రహాలకు అభిషేకము, మంగళహారతి జరిగాయి. ఉదయాన్నే 9 గంటలకు విగ్రహాల ఊరేగింపు, గజస్తంభం ఊరేగింపు జరిగింది. ఊరేగింపు భాగంగా ప్రతి ఇంటి ఆడబిడ్డ గజస్తంభం విగ్రహాలకి జలాభిషేకం చేశారు.
ఆ తర్వాత సాయంత్రం వేళలో స్థాపిత మూల మంత్రము, దేవతా ఆహ్వానము, ధాన్య దివాసము, పుష్పఫల ధన దివాసము, సహిత శయ్యాదివాసము, మంగళ హారతి, పుష్పమంత్రము. ఆ రోజు కార్యక్రమాలు ముగిశాయి. మరుసటి రోజు ఉదయమే కర్తవాసము, రత్నవాసము, ధాతువాసము, ఉదయము పుష్యమి నక్షత్ర శుభలగ్నము, పుష్కర సుముహూర్తము, యంత్ర విగ్రహ ప్రతిష్ట అలంకరణ, ప్రాణ ప్రతిష్ఠ, నేత్ర తొలినామము, అష్టదిక్పాలకుల బలిహారణ, వేద మహేశ్వరుల ఆశీర్వచనం జరిగింది.